హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that మేము కొత్తగా వీడియోస్ పెడితే అవి మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. సో ఈ రోజు మనం వీడియోలో వచ్చేసి మంచి డైలీ వేర్ జార్జెట్ సారీస్ అనేవి చూద్దామండి. సో ఇవి వచ్చేసి మంచి
డార్క్ కలర్ షేడ్లో ఉంటాయి అండ్ దానిపైన చిన్న చిన్న ఫ్లవర్స్తో శారీ అనేది హైలైట్ అవుతుంది. సో ఇవైతే చాలా డిమాండింగ్ ఉన్న శారీస్ అండి. మనం వీడియోలో ఇంతకు ముందు అయితే పెట్టాము, కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, బట్ వాటికి హ్యూజ్ రెస్పాన్స్ అనేది ఉందండి. సో అందుకని మళ్ళీ రీస్టాక్ అనేది చేయించాము. అండ్ ఆ ప్రైస్ వచ్చేసి జస్ట్ 399 అండి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. అండ్ మీకు వీడియోలో కొంచెం శారీ కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. సో దగ్గర నుంచి చూపిస్తే మీకు కొంచెం కలర్ అనేది ఎగ్జాక్ట్ కలర్ అనేది తెలుస్తుందండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఉంటుందండి. అండ్ మనకు వచ్చేసి రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్లో ఇస్తారు, సెల్ఫ్ కలర్లో. సో ఇవైతే మంచి లాంగ్ ఫ్రాక్స్ అవి స్టిచ్ చేయించుకోవడానికి బాగుంటుందండి. ఎందుకంటే రన్నింగ్ పళ్ళు వచ్చింది కదా, మీకు గేరా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ శారీస్ అనేవి మంచి బ్రాండెడ్ జార్జెట్ శారీస్ కదండి. వేరే ఛానల్లో అయితే మీకు మినిమం 560 రూపీస్ అనేవి ఉన్నాయి. బట్ మన ఛానల్లో వచ్చేసి జస్ట్ 399 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, శారీ ఓపెన్ చేస్తుంటే ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు అయితే మనం కలర్స్ చూద్దాం. సో ఇది వచ్చేసి మంచి మెరూన్ షేడ్ అండి, డార్క్ మెరూన్. సో ఇది వచ్చేసి నావీ బ్లూ అండ్ ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. And bottle green, last one వచ్చేసి బ్లాక్. సో ఈ వీడియోలో ఏదైనా శారీ కనుక నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.